హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపు వచ్చేసి ఏకాదశి కదండి. ఈ ఏకాదశి రోజున ఎటువంటి పూజ చేస్తే మంచిది అనేది ఇప్పుడు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ 1వ తేదీన అంటే సోమవారం నాడు ఏకాదశి వచ్చింది. మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశిని మోక్షద ఏకాదశి అని అంటారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఎంతో శక్తివంత ఈ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని, ధనపరంగా బాగా కలిసి వచ్చి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన ఏకాదశిని ఎవరూ వదులుకోకండి. ఏకాదశి పూజా విధానం, పాటించవలసిన నియమాలు గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నవంబర్ 30వ తేదీ రాత్రి 9:30 గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీ సాయంత్రం 7 గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం డిసెంబర్ 1వ తేదీ సోమవారం నాడు మోక్షద ఏకాదశి వచ్చింది. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించాలి. కాబట్టి స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకుని ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోండి. విశేషంగా ఈ ఏకాదశి నాడు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఈ ఏకాదశి నాడు స్త్రీలు పసుపు రంగు వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇంటి గడపలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఏకాదశి పూజ కోసం ముందుగానే తులసి దళాలు ఏర్పాటు చేసుకోండి. అలాగే అక్షంతలు సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని చేతులకు మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని మెడలో నల్ల పూసలు ధరించి నిండు ముత్తైదువులా తయారయ్యి ఏకాదశి పూజను ప్రారంభించండి. ముందుగా మీ పూజ గదిలో ముగ్గు వేసి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో నీటి కలశాన్ని పెట్టుకోండి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి. స్వామి వారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేయండి. అలాగే లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించుకోవాలి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో కూడా లక్ష్మీనారాయణులను నిండుగా అలంకరించుకోండి. ముందుగా గణపతిని పూజించి ఏకాదశి వ్రతాన్ని ప్రారంభించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పూలు మరియు అక్షింతలు సమర్పించి భక్తి శ్రద్ధలతో గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా గణపతిని పూజించి వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలు వెలిగించండి. బియ్య పిండితో 7 ప్రమిదలు తయారు చేసి స్వామివారి ముందు దీపారాధన చేస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అయితే 7 పిండి దీపాలు వెలిగించలేని వారు 2 పిండి దీపాలు వెలిగించినా సరిపోతుంది. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఈ ఏకాదశి నాడు మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ మనసులో ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా వడపప్పు, పానకం మరియు అరటిపండును నివేదించండి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ గోవిందనామాలు చదువుకోండి. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఏకాదశి నాడు ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. అలాగే ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివిన అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సులభంగా కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం కృష్ణాయ నమః, ఓం గోవిందాయ గోపీజన వల్లభాయ నమః, ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః, ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని 21 సార్లు చదవండి చాలు. ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. చివరగా వెంకటేశ్వర స్వామికి మంగళహారతి సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని మీ తలపై అక్షంతలు వేసుకోండి. ఈ విధంగా ఈ మోక్షద ఏకాదశి నాడు ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి ఇళ్లపై స్వామివారి చల్లని చూపు పడుతుంది. తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి. ఏకాదశి నాడు తులసిని పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 21 ప్రదక్షిణాలు చేయండి. ఏకాదశి రోజున తులసికి ప్రదక్షిణాలు చేస్తే డబ్బు కష్టాలు లేకుండా కుబేర యోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి స్త్రీలు ఉదయమంతా ఉపవాసం ఉండాలి. పాలు పండ్లు స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు. సాయంత్రం 6 దాటిన తరువాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి గుమ్మం ముందు కూడా 2 దీపాలు వెలిగించండి. ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సోమవారం సాయంత్రం 7 గంటల వరకే ఏకాదశి తిథి ఉంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి. అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఆలయంలో 5 ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే ఎంతటి సమస్య అయినా ఇట్టే తీరిపోతుంది. అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు ఏకాదశి వ్రతకథను చదవడం కానీ వినడం కానీ చేయాలి. రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తా కాబట్టి విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి ముఖ్యంగా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఏకాదశి నాడు పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి మరియు మద్యానికి దూరంగా ఉండాలి. అలాగే ఏకాదశి నాడు పప్పు ధాన్యాలు కూడా తినకూడదు. వెల్లుల్లి మరియు ఉల్లిపాయ కూడా దూరంగా ఉండాలి. అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు వివాహమైన ఆడవారు మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఇలా చేయడం ద్వారా మీ భర్తకు లక్ష్మీ కటాక్షం కలిసొచ్చి మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ రోజున చేసే గోపూజకు 1000 యాగాలతో సమానమైన పుణ్యఫలితం లభిస్తుంది. గోమాతకు అరటి పనులు తినిపించి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి విపరీతమైన ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ ఏకాదశి నాడు ఒక రావి ఆకు పైన పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టి విష్ణుమూర్తికి నమస్కారం చేసుకోండి. ఆ రావి ఆకును తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ పరిహారాన్ని పాటిస్తే ఆకస్మికంగా ధనం కలిసొచ్చి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పసుపు అంటే విష్ణుమూర్తికి ప్రతీకమైనది, ప్రీతికరమైనది. కాబట్టి ఈ మోక్షద ఏకాదశి నాడు పసుపులో కొంచెం గంధం పొడి కలిపి మీ నుదుటిపైన బొట్టులా పెట్టుకోండి. మీకున్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు ముడుపు కట్టి ప్రదక్షిణాలు చేయండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ ఏకాదశి నాడు భగవద్గీతలో ఏదో ఒక అధ్యాయాన్ని చదివి విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే ఏకాదశి నాడు చేసే దానాలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా విష్ణు దేవాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది. లేదా అవసరంలో ఉన్న పేదలకు పసుపు రంగు వస్త్రాలను దానం చేసిన అలాగే చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మోక్షద ఏకాదశి నాడే గీతా జయంతి కూడా వచ్చింది. గీతా జయంతి అంటే శ్రీకృష్ణ పరమాత్మ నుండి భగవద్గీత ఆవిర్భవించిన రోజు. కాబట్టి ఈ గీత జయంతి నాడు శ్రీకృష్ణుని ఆలయాల్లో గీత పారాయణం చదువుతారు. ఈ గీత పారాయణం వింటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలు చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ ఏకాదశి నాడు గోళ్ళు కత్తిరించడం మరియు జుట్టు కత్తిరించడం మానుకోవాలి. ఈ విధంగా ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. విన్నారు కదండి ఈ ఏకాదశి యొక్క విశిష్టతను. ఈ ఏకాదశి రోజున భగవద్గీత కూడా ఈ ఏకాదశి నాడే గీతా జయంతి అని కూడా మనం తెలుసుకున్నాం కదా, విన్నాం కదండి. ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.